జై కాంగ్రెస్! సోనియమ్మ నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! సోనియమ్మ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మహేష్ అన్న గారి నాయకత్వం! వినయ్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియమ్మ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! జై కాంగ్రెస్! కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం! మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం! వినయన్న నాయకత్వం! వినయన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇంకా కొంచెం మంచి అదే
సోనియమ్మ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! జై కాంగ్రెస్! మహేష్ గౌడ్ నాయకత్వం వర్ధిల్లాలి! మహేష్ నాయకత్వం! వినయన్న నాయకత్వం! వినయన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియమ్మ గారి నాయకత్వం! సోనియమ్మ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
నేటి రోజు మా దేశ నాయకురాలైనటువంటి సోనియాగాంధీ జన్మదిన వేడుకలు మా ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి వినయ్ రెడ్డి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతున్నది. ఆనాడు సోనియాగాంధీ 60 ఏండ్ల కలలు మా తెలంగాణకు రుణం తీర్చింది. ఆనాడు ఎందుకంటే 60 సంవత్సరాల నుంచి ఉద్యమించి అనేకులు పిల్లలు ఎందరో హతమార్చున్నారు, చనిపోయారు. వారిని ఆలోచించి ఇది నిజమైనది కాదు అని ఎన్నో తరాలతో జరుగుతున్నదని ఆనాడు మన పార్లమెంటులో 12 మంది 13 మంది ఎంపీలు ఉన్నప్పుడు దాన్ని ఆలోచించి అమ్మగారికి దగ్గరికి వెళ్ళి, అమ్మా అనేక నష్టపోతున్న తెలంగాణ, దయచేసి మీరు ఇప్పుడైనా ఆలోచించి మా తెలంగాణ మాకు ఇచ్చేయండి, ఆంధ్రప్రదేశ్ విడదీయండి అన్నప్పుడు ఆమె కూడా తరతరాల నుండి జరుగుతున్నదని ఆలోచించి మా తెలంగాణకు మాకు ఏర్పరిచి మా యొక్క రుణం తీర్చినటువంటి తల్లి. కాబట్టి ఆమె ఈ జన్మం అనేది మాకు ఎంతో ధన్యము. ఆమెకు మేమంతా రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ఇస్తే ఎందరో బాగుపడతారనే ఉద్దేశంతో ఇస్తే ఈరోజు కొంత నష్టపోయి కూడా గత ప్రభుత్వంలో జరిగిపోయినది. సరే, అయినప్పటికీ మా సోనియమ్మ ఇంకా అనేకటువంటి ఈ యొక్క జన్మదినములు మేము జరుపుకోవాలని ఆశిస్తూ మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి అందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాం.
సోనియా గాంధీ ఈరోజు మన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుందంటే, మన తెలంగాణలో పండుగ జరుపుకుంటున్నామంటే అసలు నిజానికి తెలంగాణకు తల్లి సోనియా గాంధీ. మన తెలంగాణ బిడ్డల కష్టాన్ని చూడలేక ఒక పక్క రాష్ట్రంలో పార్టీ నష్టపోయినా కానీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చి మన పార్టీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా కోల్పోయినప్పటికి కూడా ఇలా తెలంగాణ పట్ల తెలంగాణకు అన్యాయం జరుగుతుందని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది. అసలైన నిజమైన తల్లి మన తెలంగాణ తల్లి సోనియా గాంధీ. ఇటువంటి పుట్టినరోజులు మరింకెన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నాం.
నియోజకవర్గంలో మాక్లూరు మండలంలో పార్టీ అధ్యక్షుల మేరకు ఈరోజు మాణిక్ బండర్ చౌరస్తాలో ఘనంగా ఇలా సోనియా గాంధీ బర్త్డే సందర్భం జరుపుకుంటూ మా కార్యకర్తలను ఎంతో సంతోషం ఉంది. ఆనాడు సోనియా గాంధీ ఆనాడు తెలంగాణ ఇచ్చిన తల్లి ఇలా ఆమె రుణం తీర్చుకుందామని ఇలా అందరం రైతులం కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున ఊరూరు నుంచి వచ్చి ఈ మాణిక్ బండర్ చౌరస్తాలో అందరం ఏకమై మా అధ్యక్ష ఆదేశాల మేరకు ఈ మాక్లూరే కాదు మాణిక్ బండర్ చౌరస్తాలో వేసుకుందామని ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇట్లాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో వేసుకోవాలని ఆమెకు స్వాగతం పలుకుతూ ఈ తెలంగాణ తల్లికి, మా తెలంగాణ ఇచ్చిన తల్లికి సోనియమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
తెలంగాణ తల్లి తెలంగాణ ఇచ్చి తన రెండు కళ్ళలో ఒక కన్నీళ్ళు పొడుచుకొని కూడా తెలంగాణ ప్రజలకు మేలు చేసి తెలంగాణ ఇచ్చిన తల్లి జన్మదినం జరుపుకుంటున్న రోజు ఇది. తెలంగాణ రాష్ట్రానికే పెద్ద పండుగ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇది పెద్ద పండుగ. సరే, తెలంగాణ ఇచ్చినప్పుడు తెలంగాణలో లాభపడ్డది 2014 తర్వాత కేసీఆర్ కుటుంబమే. ఇప్పుడు తల్లి సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణకు నిజమైన అర్థము ఈ డిసెంబర్ 9 నుంచి 2024 డిసెంబర్ 23 డిసెంబర్ నుంచి ఈ సంవత్సరంలో ఆ ఫలాలని అనుభవిస్తుంది తెలంగాణ రాష్ట్రం. ఉద్యోగాలే కానీ, రైతు కానీ, రైతు సేవలే కానీ, రైతు రుణమాఫీ కానీ, ఆ తల్లి చలవనే రాహుల్ గాంధీ గారి నాయకత్వం వల్లనే రేవంత్ రెడ్డి గారు బలిష్టమై ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఈ ఫలాలను అందిస్తుందంటే ఆ తల్లి ఇంకా ఎన్నో ఏళ్ళు జీవించి తెలంగాణకు ఇట్లాంటి వరాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మా మండల అధ్యక్షుల్ని తరపున మండల కాంగ్రెస్ నాయకులు ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా మంచి సుదినము, మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ ఇట్లాంటి పుట్టినరోజులు ఇంకా చాలా జరుపుకోవాలని మేము మనసారా కోరుకుంటున్నామన్నా. జై సోనియా, జై కాంగ్రెస్.